Manam T V business personal promotions. For more information call us eight six double eight nine four six double seven eight.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు అంకమరావు గారు. వారితో మాట్లాడదాం. అంకమరావు గారు నమస్కారం సార్.
నమస్తే వలి గారు.
అంకమరావు గారు, నిన్న అసెంబ్లీలో మద్యం కుంభకోణానికి సంబంధించి చర్చ జరిగింది. శ్వేతపత్రం రిలీజ్ చేశారు. సో ప్రభుత్వ ఖజానాకు వేల కోట్ల రూపాయల నష్టం వాటిల్లింది. మొత్తం అతిపెద్ద స్కామ్ ఇది. ఇప్పుడు అసెంబ్లీ వేదికగానే చంద్రబాబు నాయుడు గారు సిఐడితో విచారణ జరిపిస్తామని చెప్పి ఆదేశాలు ఇచ్చేశారు. అవసరమైతే ఈడీ సపోర్ట్ కూడా తీసుకుంటామని చెప్పారు. ఏం కనిపిస్తుంది సార్, ఈ దర్యాప్తు స్టార్ట్ అయితే ఎట్లా ఉంటాయి పరిణామాలు?
మామూలుగా వేల కోట్లు కాదండి, లక్ష కోట్ల రూపాయల దాకా దానికి లెక్కలు చూపించకుండా జగన్మోహన్ రెడ్డి గారి ఖజానాకి వెళ్ళిందనేది వాస్తవం. దాంట్లో ఎవరెవరు ఉన్నారు ఏంటనేది వివరాలతో సహా బయటకు వస్తూ ఉంటుంది. డిజిటల్కి సంబంధించి దాంట్లో ఐదో వంతు కూడా చూపించలేదనేది మొత్తం డబ్బు రూపేణానే మార్పిడి చేర్పిడి జరిగింది. అంటే కొంట అమ్మకాలు ఏదైనా సరే డబ్బులతోటే, డిజిటల్గా మామూలుగా లెక్కలు లేవు దానికి. సహజంగా ఏదన్నా ప్రభుత్వం ఒక కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే దానికి సంబంధించినవన్నీ రసీదుల రూపేణా ఉంటాయి. అలా లేకుండా ఇస్తే అది చట్టబద్ధత కాదు, దానికి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కానీ ఐదు సంవత్సరాల్లో ఆయన మద్యానికి సంబంధించి సొంత బ్రాండ్లతోటే మాత్రమే ఆయనకు సంబంధించినవి తప్ప అంతకుముందు గతంలో వాటిని చూసుకుంటూ ఉంటే వాటిని అన్నింటినీ కూడా ఇక్కడ అమ్మకాలు జరగనీయకుండా తనకు సంబంధించి తన అన్నయ్యలకు సంబంధించినటువంటి సంస్థలకు సంబంధించినటువంటి కల్తీ మద్యాన్ని, నాసిరకం మద్యాన్ని ప్రజలకు అందజేశారు. సహజంగా ఈరోజు మీరు చూసుకుంటా ఉంటే ఏ వైద్యశాలకు వెళ్ళినా కూడా వంద మంది కనుక రోగులు అక్కడ ఉంటే రమారమి యాభై నుంచి అరవై మంది రోగులు ఈ మద్యం, కల్తీ మద్యం వల్ల అనారోగ్యం పాలైన వాళ్ళే కనపడతా ఉన్నారు. కొన్ని వేల మంది ఈరోజు చనిపోయిన సందర్భం ఆంధ్ర రాష్ట్రంలో. ఆ ఉసురు వరకు పోదండి. దానికి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం శాసనసభలో నిన్న దాని గురించి వివరాలతో కూడిన చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉంటే మనకు తెలియని విషయాలు చాలా బయటకు వచ్చినాయి. జరుగుతున్నటువంటి రకరకాలకు సంబంధించి ఏ విధంగా ఎట్లా దోచుకున్నారనేది ఒక్కొక్క అంశాన్ని వరుసనే ఆయన తీసుకొస్తూ ఈరోజు ప్రజలకి విడమర్చి చెబుతూ ప్రజలకి ఏమేం జరిగింది వివరంగా చెప్తూ ఏ జరిగిన వాస్తవాలు అందుట్లో ఏదో అవతల పార్టీ మీద నేరారోపణ చేయకుండా జరిగిన వాస్తవాలని అంకెలతో సహా ఆయన విడ వివర వివరణ ఇస్తున్నటువంటి విధానాన్ని, దానికి చర్చ జరుగుతున్న విధానాన్ని కనుక చూసుకుంటా ఉంటే ఈరోజు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కావచ్చు, మిథున్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, దీనికి సంబంధించిన కమిటీ విజయసాయి రెడ్డి గారు కావచ్చు, వీళ్ళకి సంబంధించినవన్నీ ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తూ ఉన్నాయి.
అంటే గనులు దోసుకున్నారు, ఇసుకను దోసుకున్నారు, మద్యం మీద ఎలాంటి కుంభకోణం చేసుకున్నారు, చివరికి కరోనాకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులు కూడా ఏ విధంగా దుర్వినియోగం చేశారో ఒక్కోటి లెక్కలు వస్తానే ఉన్నాయి. చివరికి పిల్లలకి ఇచ్చే స్కూల్ పిల్లలకి ఇస్తున్నారు కదా, అవి అవి మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించింది కావచ్చు, వీటిలో కూడా కావచ్చు జరిగిన.
ఇది పల్లి చెక్కీలు అవి
చివరికి ఆయన కోడిగుడ్ల మీద కూడా ఆయన బొమ్మలు వేసుకున్న సందర్భం ఉన్నాయి, చిట్టి చిక్కీల మీద మనం చూస్తూనే ఉన్నాం.
అవును అవును
సరే, వేసుకుంటే వేసుకున్నారు, జరిగిన ఏదో జరుగుతుంది, కానీ వాళ్ళ సరైన న్యాయం చేయాలి కదా. ఈరోజు రంగులు చూసుకుందామండి మనం. ఆ రోజు రంగులు వేయటానికి పదమూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. రంగులు తుడిపేయటానికి కూడా మళ్ళీ అంతే ఖర్చు పెట్టాల్సి వచ్చింది కదా.
<laughs>
ఎవరిది ఇది? ఈ ప్రభుత్వం నిస్సందేహంగా దీని మీద విచారణ జరిపించేసి దానికి బాధ్యులైన ఆ పార్టీదే కాబట్టి ఆ పార్టీ వాళ్ళ దగ్గర వసూలు చేయాలి.
ఓకే
దీన్ని దీన్ని ప్రత్యేకంగా దీనికోసం నాకు తెలిసినంత వరకు వల్లి గారు ఒక ప్రత్యేకంగా ఒక పది మందిని ఇరవై మందిని దీని మీద నియమించేసి గతంలో నిష్ణాతులయ్యి పదవీ విరమణ చేసిన వాళ్ళందరం తీసుకొచ్చేసి దీని మీద ఒక కమిటీగా ఏర్పాటు చేసేసి వాళ్ళ ద్వారా మొత్తం విచారణ అంతా తీసుకొచ్చేసి ఏ రోజుకు ఆ రోజు ప్రజలకి పత్రికా ప్రకటన చేయాలా, ప్రసార మాధ్యమాల్లో ప్రచురించాలి. అలా చేస్తే వీళ్ళు చేసిన కుంభకోణాలన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తాయండి
ఇప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు పద్దెనిమిది వేల కోట్లు ప్రభుత్వ ఖజానాకు నష్టం వచ్చింది ఈ మద్యం వల్ల అని.
నిస్సందేహంగా. అందుట్లో అనుమానం ఇంకా ఎక్కువ వస్తాయండి. ఆ వాళ్ళకి తెలిసిన లెక్కలు నిన్న మీరు చూశారో లేదు, ఇంకా కొంతమంది అధికారులు వాళ్ళ సహకరిస్తూ మంత్రులకి సరైన సమాచారం ఇవ్వట్లేదు.
అవును.
శాసనసభలో వాళ్ళు చెప్పడానికి సరైన సమాచారం ఇవ్వట్లేదు.
ఇంకా జగన్ గారికి తొత్తుల్లాగానే ఉద్యోగులు కొంతమంది పనిచేస్తున్నారు.
వా వాళ్ళ మీద కూడా దృష్టి పెట్టేసి అసలు వాళ్ళందరినీ తొలగించేసి నిస్సందేహంగా, లేకపోతే వాళ్ళని పిలుచుకొని మాట్లాడి ఎందుకు ఇట్లా ఇచ్చారు వివరణ తీసుకొని, అది లిఖితపూర్వకంగా మీరు ఇలా తప్పుడు సమాచారం ఎందుకు ఇచ్చారని చెప్పి లిఖితపూర్వకంగా వివరణ తీసుకొని వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలి, కఠినమైన చర్యలు తీసుకోవాలి. ముగ్గురు నలుగురు మీద కఠినమైన చర్యలు తీసుకుంటే మిగిలిన వాళ్ళందరూ దారిలోకి వస్తారు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే జగన్మోహన్ రెడ్డి గారు తను చేసిన కుంభకోణాల్లో వీళ్ళందరి పాత్ర కూడా ఉంది కదా, వాళ్ళందరినీ బెదిరిస్తున్నాడు.
ఓకే
మీరు కనుక నాకు సహకరించకపోతే నాతో పాటు మీరు కూడా దీంట్లో బాధ్యులవుతారు, మీకు కూడా శిక్షలు పడతాయని చెప్పి బెదిరిస్తున్నందువల్ల ఇంకా కొంతమంది ఆ భయం వల్ల లేకపోతే వాళ్ళు చేసినటువంటి అవినీతి వల్ల ఇంకా వాళ్ళ వంటే ఉన్నారని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
ఓకే
ఇప్పుడు మీరు అన్నారు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు, బయటకు వస్తున్న సమాచారం లక్ష కోట్ల రూపాయలు చిల్లర చెప్పారు కదా పురంధేశ్వరి గారు,
అవును, పత్రికా ముఖంగా చెప్పారు, ఎస్
ఈ ఆ పత్రికాముఖంగా తెలియజేశారు కదా. ఇవన్నీ కూడా బయటకు వస్తాయి కదా రేపు పొద్దున.
అవును అవును.
ఈడీ వారికి ఇవ్వాలి, అలాగే సిఐడి వాళ్ళు దానికి దీని మీద ఒక సిట్ వేయాలి. దీని వివరాలన్నీ బయటకు తీసుకొస్తా ఉంటే ఈ ఈ డబ్బులు కనుక తిరిగి ఎవరైతే అవినీతి చేశారో, ఎవరైతే అక్రమంగా దోచుకున్నారో దీన్ని అడ్డం పెట్టుకొని ఆ ధనాన్ని కనుక తిరిగి తీసుకొస్తా ఉంటే కొంత దాంట్లో ఇరవై ఐదు శాతం కూడా ప్రభుత్వం కనుక స్వాధీనం చేసుకుంటే ఆంధ్ర రాష్ట్రానికి వచ్చిన ఇబ్బందులు ఏమి ఉండవండి.
<laughs> ఓకే, ఇంకొకటి సార్, మద్యం కొనుగోలు శక్తిని అంటే కొనాలంటే ఇబ్బంది పడాలి, అంటే అందుకోసం అని చెప్పి రేట్లు పెంచారంట.
అప్పులు కూడా చేయాల్సిన అవసరం లేదు. అవును
ఎవరు చాలా తక్కువ ధరకు వచ్చేస్తుంటే కొని తాగేస్తారు కదా, అట్లా తాగకుండా ఉండడం కోసం ధరలు పెంచారంట.
అవును
కానీ అయినప్పటికీ కూడా వాళ్ళు దాన్ని ఏమైనా మా మానే పరిస్థితి లేదు. ఎంత డబ్బులైనా సరే అప్పులు చేసైనా సరే తాగేవాళ్ళు తాగారు. తాగిన తర్వాత వాళ్ళు ఆరోగ్యాలు పాడు చేసుకున్నారు. ధరలు పెంచితే ఆ ప్రభుత్వానికి ఆదాయం కూడా అంతే రావాలి కదా, కానీ ప్రభుత్వానికి ఆదాయం రాలా.
అవును, రానివ్వరండి. ఎందుకంటే ఏ ఏ మార్గాల్లో ధనం సంపాదించాలో వాళ్ళకి తెలిసినట్టుగా ఎవరూ తెలియదు. నాకు తెలిసినంత వరకు ప్రపంచవ్యాప్తంగా మూడు అంశాలు ఉన్నటువంటి ఏకైక రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మొట్టమొదట ముఠా నాయకుడు ఆయన, రెండోది వ్యాపారవేత్త, మూడోది రాజకీయ నాయకుడు. ఈ మూడు మిళితమైన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
<laughs> ఓకే
మీరు ఒక్కళ్ళని చెప్పండి, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా సరే ఒక్కళ్ళని చూపించండి ఇన్ని అంశాలు ముడిపడి ఉన్నటువంటి వ్యక్తి.
ఓకే చివరి రెండు అయితే చాలామందికి ఉన్నాయి అనుకోండి. ముందు చెప్పింది ఫ్యాక్షన్ నాయకుడు, ముఠా నాయకుడు అన్నారు కదా, అది మోస్ట్లీ
అంటే ఈ మూడు కలిసిన ఒక రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నాడా?
అవును లేరు లేరు.
లేరు కదా. ఆ మూడు కలిసినటువంటి గొప్ప వ్యాపారవేత్త.
ఓకే
ఇప్పుడు ఆయన వ్యాపారంలో ఆ వ్యాపారవేత్త ఆ అనుభవాన్ని తన సంస్థలకు తప్ప ఆంధ్ర రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఆర్థికంగా పరిపుష్టి చే చేకూర్చే విధంగా ఆంధ్ర రాష్ట్రానికి ఆదాయ వనరులు ఏమన్నా చేకూర్చాడా?
ఓకే
ఒక్క అంశాన్ని చూపించండి. ఒక సంస్థను తీసుకొచ్చి వెయ్యి మందికి ఉద్యోగాలు కల్పించినటువంటి సంస్థలు ఏదన్నా తీసుకుని వచ్చాడా? తీసుకొచ్చిన అప్పులు ఎన్ని తీసుకొచ్చాడు? దాన్ని ఏ విధంగా ఏమైపోయినాయి? రాష్ట్రానికి వచ్చినటువంటి నిధులు ఏమైపోయినాయి?
ఓకే
ఇప్పుడు నిన్నగాక మొన్న మనం చూసాము, కేంద్ర ఆర్థిక మంత్రి గారు రాష్ట్రానికి కావాల్సినవన్నీ ఒక్కోటి ఒక్కోటి ఏ విధంగా నిధులు పంపిస్తూ ఈ విధంగా చేస్తూ ఇవాళ ఇచ్చినటువంటి పదిహేను వేల కోట్లు కూడా నానా రాదాంతం చేస్తూ రకరకాలుగా మాట్లాడుతున్నారు కదా.
ఏదో అప్పులు గిప్పులు అంటున్నారు.
చాలా స్పష్టంగా వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే, చాలామంది తెలుసుకోవాల్సింది ఏంటంటే, కేంద్రం రాష్ట్ర రాజధానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క రూపాయికి కేంద్రం బాధ్యులు, దానికి వాళ్ళే కట్టుకుంటారు.
అప్పుగా తెచ్చినా వాళ్ళే కట్టుకుంటారు.
రెండోది, అప్పులు తీసుకొచ్చేది ప్రపంచ బ్యాంకుది, వివిధ సంస్థల నుంచి తీసుకొని వస్తున్నారు. దానికి ఎవరు గ్యారంటీ ఉంటారు, ఎవరు హామీ ఉంటారు? కేంద్ర ప్రభుత్వం. చాలా స్పష్టంగా ఏం చెప్పింది, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి మేము మాట్లాడుకున్న తర్వాత వాళ్ళు తీర్చగలరా, మేము తీర్చాలా, ఇవన్నీ మేము మాట్లాడుకొని చెబుతాము. ఇవాళ ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఇట్లా ఉంది, ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో రాజధాని లేని ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, పది సంవత్సరాల్లో ఇది చాలా శోచనీయం అని చెప్పని వివరంగా చెప్పింది కదా. ఇంకా వీళ్ళు సిగ్గు ఎగ్గు లేకుండా ఈ విధంగా మాట్లాడుకుంటున్నారంటే ఏం చెప్పాలి చెప్పండి?
ఒకవైపు రాష్ట్రం బాగుపడుతుంటే ఓర్వలేకపోవడం.
అవును, ఎందుకంటే ఇట్లా ఐదు సంవత్సరాలు ఇది సాధించలేకపోయారు.
<laughs>
అది కూడా ఒక సంవత్సరానికేనండి ఈ పదివే పదిహేను వేల కోట్ల రూపాయలు
అవును, ఈ సాయం ప్రతి సంవత్సరం కొనసాగుతుందని చెప్పారు.
కొనసాగుతూ ఉందని చెప్పని చెప్పింది ఆమె.
ఎస్
అలాగే విశాఖపట్నానికి సంబంధించి ఉక్కు నగరాన్ని, ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేట్ పరం చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం చేయమని చెప్పని గనుల శాఖ మంత్రి గారు కుమారస్వామి గారు అక్కడికే వచ్చి వివరంగా చెప్పడం కూడా జరిగింది కదా.
స్టీల్ ప్లాంట్ అవును.
గతంలో ఈ హామీ ఏదన్నా సంప వచ్చిందా? లేదు కదా. ఇన్ని జరుగుతూ ఉంటే మనకి ఆంధ్ర రాష్ట్రానికి అదే చంద్రబాబు నాయుడు గారికి పనిమంతుడికి పనికి మాలినాడికి ఉన్నటువంటి వ్యత్యాసం ప్రజలు గుర్తించారు కాబట్టి ఆయన తెచ్చుకున్నారు.
ఓకే.
ఇప్పుడు ఒక్కొక్క అంటే ఆర్థికంగా కేంద్రం మీద ఆధారపడకుండా అప్పులు చేయకుండా కొన్ని సంస్థల ద్వారా కనుక మనకు ఆదాయం వస్తూ ఉంటే దాన్ని సంక్షేమానికి వినియోగిస్తూ ఉంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా. అది కదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది.
అవును అవును, ఇప్పుడు సంపదను సృష్టించే కార్యక్రమం తీసుకున్నారు బాబు గారు.
తీసుకున్నారు, వరుసనే వస్తున్నాయి వివిధ వివిధ సంస్థలు ఇక్కడికి వచ్చి మేము సంస్థలు ఏర్పాటు చేసుకుంటామని చెప్పి ముందుకు వస్తూ ఉన్నాయి.
ఎస్.
చివరికి హెలికాప్టర్లకు సంబంధించిన వాళ్ళు కూడా కనపడతానే ఉంది కదా.
అవును.
ఒక్కళ్ళు కాదండి, ఇక వరుసనే వస్తూ ఉంటాయి. ఒక సమయం నలభై ఐదు నలభై రెండు రోజులండి. మిగిలిన ఇంకా చాలా ఒక సంవత్సరంలో ఈరోజు పదే వంతే కదా పూర్తి అయిపోయింది.
అవును.
ఇంకా ఐదు సంవత్సరాల కాలపరిమితి ఉంది.
అవును.
ఈ కాలపరిమితుల్లో మీరు తరలించి అంటే ఇక్కడ చేయి విస్తరించాల్సినటువంటి సంస్థలను తీసుకెళ్ళి పక్క రాష్ట్రాలకు పెట్టారు, వచ్చిన సంస్థలను తరిమేశారు, వాటాలు అడిగినందువల్ల పారిపోయారు. ఇప్పుడు వాళ్ళందరినీ తీసుకుని వచ్చి మీకేం కావాలో ఆయన రెడ్ కార్పెట్ వేసి మీకేం కావాలో చెప్పండి మేము ఇస్తామని చెప్పి చెబుతున్నాడు ఆయన.
అప్పుడేమో వాళ్ళ దగ్గర నుంచి దండుకున్నారు, ఇప్పుడేమో మీకు ఇక్కడ మా ప్రజల కోసం, మా అభివృద్ధి కోసం, మా రాష్ట్రం కోసం మీకు ఏ సౌకర్యాలు కావాలంటే అవి ఇస్తామని చెప్తున్నారు.
అవును, ఇస్తామని చెబుతున్నారు వీళ్ళు. అంత వివరంగా ఈరోజు మాట్లాడుతున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు కలపజేయటమే కాకుండా రాయితీలు కూడా ఇచ్చేసి సంస్థలను తీసుకొని వస్తున్నారు.
అవును
ఇప్పుడు ఒక పది లక్షల మంది కనుక ఇక్కడ పని కలిపి వచ్చిందనుకోండి, ఆంధ్ర రాష్ట్రానికి ఎంత మేలు జరుగుతుంది.
అవును
అందుట్లో ఐదారు లక్షల మంది ఆంధ్రులు ఉన్నా పక్క వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళు వినియోగించే ప్రతి రూపాయికి ఆంధ్ర రాష్ట్రానికి ఆదాయమే కదా.
అవును.
వాళ్ళు నివాసం ఉండాలన్నా, వాహనాలన్నా, లేకపోతే తినాలన్నా, బట్టలు కొనుక్కోవాలన్నా ఇక్కడే ఉపయోగం జరుగుతూ ఉంటుంది కదా. దానివల్ల ఎంత మేలు జరుగుతూ ఉంటుంది. ఇది కదా చంద్రబాబు నాయుడు గారు ఆలోచించేది.
అవును.
ఇప్పుడు అయ్యే అయ్యే ఆ విధంగానే చేసుకుంటూ వెళ్తున్నాడు. కాకపోతే శ్రేణులు కొంచెం అసంతృప్తిగా ఉన్నారు. వీళ్ళని కొట్టలేదేంది, తిట్టలేదేంది, చంపట్లేదేంది,
<laughs> మరి మొన్న అసెంబ్లీలో కూడా చాలామంది
అంటే ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మీరు అన్నట్టు కుంభకోణాలన్నీ బయటకు వస్తున్నాయి కదా. కుంభకోణాలకు సంబంధించి వీళ్ళందరూ రేపు పొద్దున అభియోగం ఎదుర్కొంటే లోనకి వెళ్తారు కదా. ఒకవేళ వాళ్ళని తీసుకుని వస్తారు, రఘురామకృష్ణరాజు గారి లాగా లోనేస్తారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి లాగా లోనేస్తారు, ఆధారాలు బయటకు వదిలిపెడతారు. రేపు పొద్దున బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ప్రజల్లో ప్రజాదరణ పొందుద్దు కదా. చూసారా మాకు అన్యాయం చేశారు, ఏ ఆధారాలు చూపించారని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళారనుకోండి, సానుభూతి వాళ్ళకి వస్తుంది కదా. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సంపూర్ణంగా సమగ్రంగా మొత్తాన్ని వివరాలు సేకరించేసి ఒకసారి అదుపులో తీసుకుంటే వాళ్ళ శిక్షలు పడతాయి.
ఓకే.
ఆ కార్యక్రమాన్ని ఎన్నుకున్నారు కాబట్టి వాళ్ళు ఆ పని చేసుకుంటూ వెళ్తున్నారు. మీకు బాధ ఉంటుంది, చంపిన చంపబడ్డటువంటి కుటుంబాల వాళ్ళకి బాధ ఉంటుంది, పలానాళ్ళు చంపారు వాళ్ళ మీద చర్య తీసుకోలేదని చెప్పని. కానీ అది అది కాదు కదా సరైన మార్గం. వాళ్ళ శిక్షలు వేయించారనుకోండి, ఇప్పుడు మీకు కోపం ఉండా కూడా రేపు పొద్దున శిక్షలు పడితే దాన్ని వాళ్ళందరూ శిక్షలు ఖరారైపోయి వాళ్ళు కారాగారంలో ఉన్నారనుకోండి, ఓ రకంగా వాళ్ళకి న్యాయం చేసినట్టే కదా.
అవును
హత్యకు హత్య చేయటం అనేది మంచి పద్ధతి అయితే కాదు కదా.
అవును.
కాబట్టి ఇవన్నీ సమగ్రంగా వాళ్ళు ఆలోచించుకొని ముందుకెళ్తా ఉన్నారు ఒక ప్రణాళికబద్ధంగా. టిడ్కో ఇల్లు గురించి ఈరోజు వివరంగా ఇందాక నారాయణ గారు అడిగిన ప్రశ్నలన్నిటికీ ఏ ఏ ప్రాంతంలో ఏ ఏ పూర్తి అయిపోయినాయి, ఏ ఏ దశల్లో ఉన్నాయి వివరంగా చెప్పుకుంటూ వస్తున్నారు కదా. వాటికి సంబంధించి ఇట్లాంటి ఒక్కోటి ఒక్కోటి వివరణతో కూడి అన్ని అభివృద్ధి, ప్రశాంతత, ప్రశాంతత కావాలా ప్రజలు ప్రశాంతంగా ఈరోజు
ముందంతా రాష్ట్రం అభివృద్ధి అభివృద్ధి ఎట్లా చేయాలి, ఇక గతంలో జరిగిన అరాచకాల మీద చట్టం తన పని తాను చేసుకుంటూ పోద్ది.
అంతే
ఇప్పుడు శ్వేతపత్రం రిలీజ్ అవుతుంది, తర్వాత సిఐడి విచారణ ఉంటుంది, సో దాని వరకు అది చేసుకుంటుంది.
అంతే
సో ఫుల్ ఫోకస్ దాని మీద పెట్టి వీళ్ళు బొక్కలేయాలన్న ఉద్దేశం అయితే నా చంద్రబాబు నాయుడు గారికి లేదు.
అవును అని చెప్పని ఈ దోపిడీదారుని దొంగలను వదిలిపెట్టే వదిలిపెట్టే ఆలోచన కూడా లేదు వీళ్ళకి.
ఆ వదిలిపెట్టేదేం లేదు, కాలం తన పని చేసుకుంటూ పోద్ది చట్టం.
అంతే, కొంచెం సమయం ఒక ఆరు నెలల లోపు మాత్రం కొంతమందిని అదుపులో తీసుకుంటారు.
కానీ తొం చంద్రబాబు నాయుడు గారి ఆలోచన తొంభై శాతం వరకు కూడా రాష్ట్రాన్ని గాడిన పెట్టాలి, అధో పాతాళానికి తొక్కేశారు, దాన్ని ఇప్పుడు పైకి లేపాలన్న ఆలోచనతో నేను పనిచేసుకుంటూ పోతాను.
అవును అవును. ఇప్పుడు మిగిలిన అన్ని పార్టీల వాళ్ళు, వివిధ రాష్ట్రాల వాళ్ళు ఇప్పుడు కేంద్రం ఇచ్చినటువంటి ఈ బడ్జెట్కు సంబంధించి బీహార్కి ఆంధ్ర రాష్ట్రానికి అయినా మిగిలిన వాళ్ళకి లేదని గగ్గోలు పెడతా ఉన్నారు కదా. అది చాలు కదా చంద్రబాబు నాయుడు గారు అంటే ఏంటో.
అవును, ఇంతకుముందేమో ఏంది మన ఆంధ్రప్రదేశ్కి ఏముంది అనేవాళ్ళు,
ఏ ఇప్పుడు ఇది పదకొండో బడ్జెట్ కదా వాళ్ళు.
ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కేనా అంటున్నారు.
అవును
అది చంద్రబాబు నాయుడు గారి చాణక్యం.
అవును.
చూద్దాం సార్ భవిష్యత్తులో ఇంకా ఎలాంటి పరిణామాలు ఉంటాయో. Thank you very much.
Thank you.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.